ఆడాళ్ళెప్పుడు షాపింగ్లో ఉండాలి, మగాళ్ళెప్పుడు ఆఫీస్లో ఉండాలి. వాళ్ళు కూటి కోసం కష్టపడితే మనం గుడ్డ కోసం కష్టపడాలి. బాధ్యతలు పంచుకోకపోతే భార్యలు ఎలా అవుతారు చెప్పు? మా ఆయనకెక్కడో కాలుతున్నట్టుంది, పెట్టి. ఏమండి, బాగా చెప్పానా భార్య బాధ్యతల గురించి?
బాధేసి వాళ్ళు లేక ఈ మధ్యన బాధ్యతలు గట్టిగా పట్టించుకుంటున్నావు నువ్వు. మా బాబు ఫోన్ చేస్తే నాకు చెప్పాలి కానీ మీ బాబుకి ఎందుకు చెప్పేవే? నన్ను ఏరే పెళ్లి చేసుకోమని నువ్వు ఆయనకి చెప్పడం, ఆయన నాకు చెప్పడం. పిల్లలు పుట్టకపోతే పెళ్ళాలను వదిలేయాలా? కోడతని నువ్వు మీ ఫ్యామిలీ పెద్ద త్యాగమూర్తులు మరి ఎదవ ముదురు ముంచుకే మొహలు మీరును. ఏరే పెళ్ళిళ్ళు ఇడిపోవడం లాంటి పిచ్చి పిచ్చి వేసాలైతే ఫ్యామిలీ మొత్తాన్ని పరిగెత్తించి కొడతాను, అర్థమవుతుందా? ఒక్కసారి పెళ్లి చేసుకుని ఇద్దరు ఒకటయ్యాక నీ ఫ్యామిలీ నా ఫ్యామిలీ అని రెండు ఉండవే, ఇద్దరిదే ఒకటే ఫ్యామిలీ. ఏమొచ్చినా అందరం కలిసే పాడాలి, కలిసే ఏడాలి. ఈడిపోడాలంటే ఈడిపోడాలు. కొత్త కొత్త కాన్సెప్ట్లు ఎట్టావంటే కాళ్ళు ఎరగొట్టేస్తా. అవును, నాకు ఏరే పెళ్లి చేసేసి నువ్వేం చేస్తావే?
ఆలోచించలేదు, ఆలోచించలేదు.
ఏంటే ఆలోచించవే? ఎందుకు ఆలోచిస్తావు? ఎగస్ట్రాలు ఎక్కువైపోయి నీకు. వెళ్ళి పడుకో, వెళ్ళి పడుకో. ఫ్యామిలీ మొత్తాన్ని హౌస్ అరెస్ట్ చేసేస్తాను, అర్థమవుతుందా? ఏసాలు వేస్తున్నారు ఏసాలు.
ఏవండి, శ్రీరాముడు తండ్రి మాట కాదనకూడదనే కదా ఎంత కష్టమైనా అడవులకెళ్ళాడు.
అవును,
తండ్రి అడిగితే కొడుకు ఏదైనా చెయ్యాలా?
చెయ్యాలి.
తండ్రి అంత గొప్పవాడా?
చాలా గొప్పవాడు.
మరి మీ నాన్న అడిగింది మీరెందుకు చేయట్లేదు? మీరన్నట్టే మీ ఫ్యామిలీ నా ఫ్యామిలీ అని రెండు కాకుండా ఒకటే ఫ్యామిలీ అయినప్పుడు మామయ్య గారు అడిగింది నేను కూడా చేయాలి కదా.
కైకేయి ఏమడుగుతుందో తెలియక దశరథుడు మాటిచ్చాడు. మాట తప్పకూడదని కొడుకుని కష్టాల పాలు చేశాడు. ఇక్కడ మా నాన్న నిన్ను కన్న కూతుర్లా చూసుకుంటానని మీ నాన్నకు మాటిచ్చాడు. మాట తప్పి ఈ కొడుకుని కష్టాల పాలు చేయాలనుకుంటున్నాడు. అది ధర్మం, ఇది అధర్మం. నువ్వు ఇదే మాట్లాడాలనుకుంటే ఇంక నాతో మాట్లాడుకు.
పొద్దున్నుంచి సరిగా నో టాకింగ్ నాతో.
చిన్నప్పటి నుంచి సంపూర్ణ రామాయణం చూపించింది ఎందుకా నాన్నా నువ్వు? బావ రామాయణాన్ని అర్థం చేసుకున్నాడు కాబట్టి సరిపోయింది. మీరు మీ క్వశ్చన్లు. పాపం బావ బాగా డిస్టర్బింగ్లో ఉండుంటాడు. నేను వెళ్ళి కొంచెం డాన్స్ చేస్తా.
నువ్వు వేసేయకుండా చూసుకో.
వెయ్యడానికి నేను నీలా ఓల్డ్ కాదు, యంగ్.
అబ్బో!
అబ్బో!